వ్యవసాయ కార్మికులకు కేంద్ర సమగ్ర చట్టాన్ని చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చాటపర్రు ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి బీకేఎంయూ జిల్లా ప్రధాన కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టాన్ని చేపట్టాలని డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వందల రోజుల పని దినాలు కల్పించి రోజుకు ఏడు వందల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్లు లేని పేదలకు మూడు సెంట్ల స్థలం, ఐదు లక్షలు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వాలు అందించాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీకేఎంయూ ఏలూరు మండల కార్యదర్శి పొట్టేళ్లు పెంటయ్య, నాయకులు బొగ్గల ప్రభాకర్, అరిగెల యోహాన్, కె మంగమ్మ, ఏఐటీసీ జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, జిల్లా నాయకులు పి కిషోర్, బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం వ్యవసాయ కార్మికుల సమస్యలపై తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు.
సూపర్ సిక్స్ పథకాలను ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ సప్లై నిధులని సక్రమంగా అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను సక్రమంగా అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను. నా పేరు బండి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని జిల్లాల్లోనూ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర, తహసీల్దార్ కార్యాలయం దగ్గర కేంద్ర ప్రభుత్వము ఆయా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యవసాయ కార్మికుల వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి తహసీల్దార్ గారు రిప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు రూరల్ మండలం చాటపర్రులో రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా వ్యవసాయ కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అలాగే దశాబ్దాల పరిపాలన చేస్తున్న వ్యవసాయ కార్మికులకి సమగ్ర చట్టం చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం విఫలం చెందింది. తక్షణమే సమగ్ర చట్టాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకాన్ని కేంద్రంలో ఉన్న మీ ఎన్డీఏ ప్రభుత్వం నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తుంది. అలా కాకుండా ఆ పథకాన్ని సక్రమంగా అమలు చేయాలని, ఆ పథకానికి సుమారు నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయల నిధుల్ని కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు చేస్తున్న సార్వత్రిక సమ్మెలు గ్రామీణ ప్రాంతంలో కూడా వ్యవసాయ కార్మికులు గ్రామీణ సమ్మె చేసి ఆ సమ్మె జయప్రదానికి గ్రామీణ పేదలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి బీకేఎంగా విజ్ఞప్తి చేస్తున్నాం.